అస్సలు తొందరపడట్లేదు భారతీయ జనతా పార్టీ Janasena. ఎందుకంటే ఒక ఐదు స్థానాలను అయితే అనౌన్స్ చేసేసారు, ప్రకటించేశారు Pawan కళ్యాణ్ గారు. ఇంకా మిగిలిన స్థానాల విషయంలో తన స్థానం ఒకటి ప్రకటించుకున్నారు. అది అఫీషియల్గా కాదు, జాబితా కాదు, ఆయన నోటు వచ్చింది కాబట్టి అఫీషియల్లే, పిఠాపురం నుంచి బరిలోకి దిగుతారని. ఇంకా కొంతమందికి అన్అఫీషియల్గా చెప్తే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకెళ్తున్నారు నియోజకవర్గాల్లో. కానీ చెప్పలేం, ఎప్పుడైనా గుర్రం ఎగరవచ్చు అని, ఎప్పుడైనా మార్పులు రావచ్చు, ఎప్పుడైనా వాళ్ళ సీట్లు క్యాన్సిల్ అవ్వచ్చు. కాకపోతే Janasena బీజేపీ ఎందుకంటే ఇప్పుడు ఇంకా సమయం ఉంది కాబట్టి, ఎన్నికల తేదీ ఇంకా అనుకున్న దానికంటే ఒక నెల రోజులు వెనక్కి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా అంత టెన్షన్ అయితే పడట్లేదు. కాకపోతే ప్రశాంతంగా అయితే బేరసారాలు జరుపుతున్నారు. తెలుగుదేశం పార్టీ మూడో జాబితాని అనౌన్స్ చేసేస్తే ఖచ్చితంగా అప్పుడు తేల్చుకోవాల్సింది బీజేపీ Janasena. వాళ్ళిద్దరూ పంచుకొని ఉన్న స్థానాల్ని, వాళ్ళ అభ్యర్థులను కూడా ఎవరు ఎవరు పడి బరిలోకి దిగుతారనేది ఒక ఫైనల్ డెసిషన్ తీసుకొని ఇద్దరు ఒకేసారి అనౌన్స్ చేస్తారా ఏంటనేది ఇప్పుడు అదే ఆ తర్జన భర్జన అయితే కొనసాగుతుంది. ఫైనల్గా అయితే భారతీయ జనతా పార్టీకి పన్నెండు అసెంబ్లీ స్థానాలు, ఒక ఆరు పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికే సిద్ధమయ్యారు అనేది. మరి ఆ రెండు స్థానాలు, మరొక రెండు స్థానాలు Janasena తగ్గించుకుంటుందా? అదే కనుక జరిగితే పంతొమ్మిది స్థానాలకి పరిమితం అవ్వాల్సి వస్తుందా చూద్దాం.